Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని రెండు వందల ఇరవై ఏడో భాగం. ఓ సంతేనా అంటూ ఫణీంద్ర అక్కడే ఉన్న చైర్లో కూర్చుని, చిన్నప్పటి నుంచి కూడా నాకు దక్కాల్సిన గుర్తింపు ఎప్పుడూ దక్కలేదు. మొత్తం నీ తండ్రి లాగేసుకున్నాడు. కాదు కాదు, నీ తాత అలా చేశాడు. అందరూ నన్ను చేతకాని వాడిలా చూస్తూ ఉంటే చాలా కోపం వచ్చేది. అందుకే నీ తండ్రిని డిప్రెషన్కి వెళ్ళేలా చేసి తన చేతిలో ఉన్న కంపెనీని నా సొంతం చేసుకోవాలి అనుకుని ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాను. అప్పుడే నీ తల్లి కడుపుతో ఉందని తెలిసింది. ఒకవేళ ఆవిడ గారికి కొడుకు కానీ పుట్టాడంటే ఇక నా గుర్తింపు మరుగున పడిపోతుందని అర్థమయ్యింది. ఎలా అయినా ప్రెగ్నెన్సీ టైంలోనే బిడ్డని చంపేయాలి అని నేను ట్రై చేశాను, కానీ అది కుదరలేదు. అందుకే డెలివరీ టైంలోనైనా పుట్టిన బిడ్డని చంపేసి ఫ్యామిలీ మొత్తాన్ని దుఃఖసాగరంలో ముంచేసి నేను కంపెనీ పట్టపగ్గాలు అందుకోవాలి అనుకున్నాను. అనుకున్నట్టే నువ్వు పుట్టగానే నర్సుని కొనేసి మరీ నిన్ను మీ అమ్మ నుంచి దూరం చేసి తనని చంపేయమని పంపించాను. కానీ నేను ఊహించని విధంగా ఐదు నిమిషాలకు మళ్ళీ మీ అమ్మకి నొప్పులు మొదలై శృతి పుట్టింది. తనని చంపాలనుకునేసరికి తన గురించి ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. ఇక ఛాన్స్ లేకపోయింది. డాక్టర్ని మేనేజ్ చేసి పుట్టింది ఒక్క బిడ్డే అని చెప్పేలా చేశాను. సో నీ గురించి నిజం మరుగున పడిపోయింది. ఇక నిన్ను చంపమని నర్స్కి చెప్తే ఆమె మంచి మనసుతో నిన్ను చంపలేక బయటికి తీసుకువెళ్ళి నేను చూడట్లేదు అనుకుని చెత్త కుప్పలో పడేసింది. తనకి తెలియని విషయం తనని నా మనుషులు ఎప్పటికప్పుడు గమని గమనిస్తున్నారని, తను చెత్త కుప్పలో నిన్ను పడేసిందని తెలియగానే చాలా కోపం వచ్చింది. ఇక తనని నమ్ముకుని వృధా అనుకుని నిన్ను నేనే చంపటానికని వచ్చాను, కానీ అప్పటికే నువ్వు లేవు. నిన్ను చెత్త కుప్పలో పడేసి నర్సు వెళ్ళిపోయాక నువ్వు గట్టిగా ఏడుస్తూ ఉంటే నా మనుషులు నీ దగ్గరికి వచ్చేలోపు చీకట్లో నిన్ను తీసుకువెళ్ళిపోయాడు. రోడ్లు ఊడ్చే పని చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న నిన్ను పెంచిన శాంతి భర్త. అది సీసీటీవీ ఫుటేజ్లో చూసి అప్పటికప్పుడు అతన్ని చంపేయాలనిపించింది. కానీ అప్పుడు కుదరలేదు. Because family అంతా అక్కడే ఉండటంతో అప్పటికి వదిలేశాను. తర్వాత రోజు వెతుక్కుంటూ వచ్చి మరి అతను పనిచేస్తున్న దగ్గర నీ దగ్గర ఉన్న బిడ్డ మా బిడ్డ, మా మీద కోపంతో మా బిడ్డను మాకు దూరం చేశారు, కానీ వాళ్ళు సక్సెస్ కాలేదు, మీ దగ్గర ఉందని తెలుసుకొని వచ్చాము, మాకు మా బిడ్డను ఇచ్చేయని అడిగితే అతను సంతోషంగా నమ్మేసి నిన్ను ఇచ్చేయటానికి ఒప్పుకున్నాడు. అతని ఇంటికి కూడా తీసుకువెళ్ళాడు. అప్పుడే నాకు నా మనుషుల నుంచి ఫోన్ రావటంతో అతను చూడట్లేదు వినట్లేదు అని కొంచెం పక్కకు వెళ్ళి తీసుకువస్తున్నాను, బిడ్డని చంపేద్దాము, వెయిట్ చేయండి నేను చెప్పిన చోట అని చెప్పటం బయటకు వచ్చిన అతను విని నిన్నెక్కడ చంపేస్తానేమోనని భయపడి నిన్ను తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు.
అది నేను గమనించలేదు. అతనికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు ఏదో ఆలోచన వచ్చినట్టు నిన్ను అతని భార్య చేతిలో పెట్టి తన కవలలలో ఒక బిడ్డని తన చేతుల్లోకి తీసుకొని తన భార్యతో, జాగ్రత్త, బిడ్డకి ఎటువంటి లోటు జరగకూడదు, నేను ఉన్నా లేకపోయినా నేను తీసుకువచ్చిన బిడ్డ మన బిడ్డగానే పెరగాలి అని ఆవిడకి చెప్పి బయటకు వచ్చేసరికి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. నన్ను చూసి అతని మొహం మీద నవ్వు తెచ్చిపెట్టుకుని తన బిడ్డని ఇస్తున్నట్టే ఇచ్చి నా గుండెల మీద తోసేసి పరిగెత్తాడు. అతనికి నా గురించి తెలిసిపోయింది అని అతని మొహంలో కంగారు భయం చూసి కనిపెట్టి తెలుసుకొని వెంబడిస్తూనే నా మనుషులకి ఫోన్ చేశాను. ఇదంతా లోపల ఉండి అతని భార్య చూసి ఏడుస్తూ మా వెనకే వచ్చింది, కానీ నా ఫేస్ చూడలేకపోయింది. అప్పుడే లోపల నువ్వు నీ అక్క ఏడుస్తూ ఉండటం వలన తప్పక లోపలికి వెళ్ళి మిమ్మల్ని తీసుకొని బయటకు వచ్చేసరికి నేను తన భర్త కనిపించలేదు. మమ్మల్ని వెతుక్కుంటూ ఏడుస్తూ బయటకు వచ్చి అందరినీ పోగు చేసి తలా ఒక దిక్కు వెతుక్కుంటూ ఉన్నారు. కానీ అప్పటికే మేము చాలా దూరంగా వెళ్ళిపోయాము. నా మనుషులకి ఫోన్ చేయటం వలన అప్పటికప్పుడు కారు తీసుకొని రావటంతో నిన్ను తీసుకువెళ్ళిపోయిన వాడిని కారులోకి బలవంతంగా ఎక్కించి నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకువెళ్ళి నిర్దయగా అతని చేతిలో ఉన్న బిడ్డని చంపేసి అక్కడే కాల్చి బూడిద కూడా చేసేశాము. ఇంత చూసిన అతన్ని ఊరికే వదిలేస్తే మా గురించి తెలిసిపోతుందని అతన్ని కూడా చంపేసి శవాన్ని రైలు పట్టాల మీద పడేసి రైలు గుద్దటం వలన చనిపోయాడు అన్నట్టు క్రియేట్ చేశాము. అతని భార్య పోలీస్ కేసు పెట్టింది, కానీ నా ముందు ఆమె నిలబడగలదా? కేసు లేకుండా చేసి అతను ఆత్మహత్య చేసుకున్నట్టు కేస్ కేసు క్లోజ్ చేయించాను. తన భర్త బిడ్డ నీ వల్లే దూరం అయ్యారన్న కోపంతో నీతో ఇన్ని సంవత్సరాలు ఆవిడ అసహ్యంతో మెలిగింది అని వికృతంగా చె నవ్వుతూ చెప్పి వెంటనే అక్కడితో చాప్టర్ ముగిసిపోయింది అనుకున్నాను. కానీ వాడు తన సొంత రక్తాన్ని చంపుకునేంత దూరం వెళ్ళి మరీ నిన్ను కాపాడుతాడని ఊహించలేదు. ఇక శృతి, తనని హాస్టల్లోనే చం హాస్పిటల్లోనే చంపాలనుకున్నాను, కానీ తన చుట్టూ ఎప్పుడు ఎవరో ఒకరు ఉండటం వలన కుదరలేదు. అయినా నేను వదలలేదు. తనని చిన్నప్పటి నుంచి చంపటానికి చాలా ట్రై చేశాను, కానీ తను ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ ఉండేది. సరేలే, ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతే నాకేం వస్తుందనుకుని రుద్ర గురించి తెలుసుకొని తనకి తనని రుద్రకి అట్రాక్ట్ అయి అట్రాక్ట్ అయ్యేలా అప్పుడప్పుడు రుద్ర గురించి చెప్తూ ఉండేవాడిని.
పైగా రుద్ర తను చదువుకుంటున్న స్కూల్లోనే చదువుతూ ఉండటం, ఎవరిని పట్టించుకోకుండా తన పని చేసుకుంటూ ఉండటం వలన, పైగా తనది అట్రాక్షన్ స్టేజ్ అవ్వటంతో రుద్రని చూడగానే బాగా అట్రాక్ట్ అయ్యి నేను చెప్పే మాటల్ని నమ్మేస్తూ రుద్రని ఇష్టపడటం మొదలుపెట్టింది. అలా అలా తనకి మన కుటుంబాల మధ్య వైరం పై పైన వివరించి ఆ కుటుంబం వల్లే నా అక్క చనిపోయిందని చెప్పాను. కానీ అది నిజం కాదు. నా వల్ల, ఓన్లీ నా వల్లే నా అక్క చనిపోయింది. అది ఎవరికీ తెలియని నిజం. చచ్చిపోయే ముందు నీకు తెలిసిన నిజం. ఇక శృతి మనసులో బలంగా రుద్ర తనకి మాత్రమే సొంతమని నాటుకుపోయేలా చేశాను. రుద్ర ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేలా నేనే ఏర్పాట్లు చేస్తూ ఉండేవాడిని. దానివల్లే తన దృష్టిలో నేను ఒక దేవుడిగా నిలిచిపోయాను. నేను ఏది చెప్తే అది చేసేలా నా చేతిలో కీలు బొమ్మని చేసుకున్నాను. అలా చేసి ఛాన్స్ దొరికినప్పుడు లేదంటే తనంతట తాను చనిపోయేలా చెయ్యాలనుకున్నాను. Because Rudra behaviour గురించి నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాను. తను ఖచ్చితంగా శృతిని కనీసం చూడనన్న నమ్మకంతోనే శృతిని రుద్ర మీదకి ఉసిగొలిపాను. నేను అనుకున్నట్టే అన్నీ జరిగాయి. కానీ సడన్గా మధ్యలో ఈ శ్రీధర్ గాడు రాకపోయింటే ఖచ్చితంగా అది నా చేతిలో చావటమో దానంతట అదే చావటమో జరిగిపోయి ఉండేది. అప్పటికే మించిపోయింది లేదనుకుని శృతి ఇంటి నుంచి పారిపోతున్న టైంలో తనని చంపేయాలని మనుషుల్ని పెట్టాను. అప్పుడే వీడొచ్చి దానిని రక్షించి అమెరికా తీసుకెళ్ళిపోయాడు. ఏదో ఒక సమయంలో ఇద్దరిని లేపేద్దామనుకున్నాను, కానీ అప్పటికే నువ్వు బ్రతికే ఉన్నావని తెలిసింది. అది ఎలానో అర్థం కాలేదు. ఎంక్వైరీ చేస్తే తెలిసింది వాడు తన సొంత బిడ్డని చంపేసుకొని మరీ నిన్ను బ్రతికించాడని. కానీ ఎలా అయినా నిన్ను చంపాలి అనుకున్నాను. కానీ రుద్ర ఎప్పటికప్పుడు నిన్ను కాపాడుకుంటూ ఉండేవాడు. నీకు తెలియని విషయం, రుద్రకి తెలిసిన విషయం ఏంటంటే, నిన్ను రేప్ చేయాలని తీసుకువెళ్ళాడే వాడికి రుద్ర వీక్నెస్ నువ్వే అని చెప్పింది నేనే. వాడు ఎలా అయినా నిన్ను చంపేస్తాడనుకున్నాను, కానీ అక్కడ కూడా రుద్ర అడ్డుపడ్డాడు. అప్పుడే తనకి నీ మీద ప్రీ ప్లాన్డ్గా ఆ ఇన్సిడెంట్ జరిగిందనిపించే అనుమానం వచ్చింది. ఎంక్వైరీ మొదలుపెట్టాడు. అప్పుడే నువ్వు మా కుటుంబంలో మనిషి అని తెలుసుకున్నాడు. ఇక నిన్ను తీసుకొని మన ఇంటికి వచ్చిన రోజు రుద్రకి శృతి బ్రతికే ఉందని తెలిసింది. పైగా నా మీద అనుమానం వచ్చింది. అది ఎలానో నాకు తెలియదు, కానీ నా గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాడని తెలుసుకొని ఇప్పుడు ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తే అందరికీ నా గురించి తెలిసిపోయి నేను కలలు కన్న జీవితం నా సొంతం కాదు అనుకుని కొన్ని రోజులు సైలెంట్గా ఉండాలి అనుకున్నాను. అందుకే శృతిని ఏం చేయకుండా వదిలేశాను. అప్పుడే రుద్ర శృతి వరకు చేరుకున్నాడని తెలుసుకొని నా ప్లాన్ మొత్తం చెడిపోతుందని ఎలా అయినా తనని ఇండియా తీసుకువచ్చి సమయం చూసి చంపేద్దామని అనుకున్నాను.
అనుకున్నట్టుగానే ఇండియా వచ్చేలా చేశాను. కానీ వీడు వీడు నేను అనుకుని విధంగా ఊహించని విధంగా దాన్ని పెళ్లి చేసుకొని చచ్చాడు అని ఆవేశంగా అరిచి, ఆ తర్వాత జరిగింది నీకు తెలుసు కదా అని వికృతంగా నవ్వుతూ అన్నాడు. అప్పటికే రాజేంద్ర గారు, జయంతి గారు శృతి అమెరికా నుంచి ఇండియా రప్పించాను అన్నప్పుడే జరిగినవన్నీ తెలుసుకోలేక స్ట్రెస్ తట్టుకోలేక స్పృహ తప్పితే మిగిలిన అందరూ కంగారు పడి వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళ వెళ్ళాలనుకున్నారు. కానీ అది ఇప్పుడు సేఫ్ కాదని అభి ఆపేయటంతో ఆగిపోయి కారులో పడుకోబెట్టారు. సో వాళ్ళకి శృతి పెళ్లి జరిగింది పెళ్లి గురించి తెలియదు, మిగిలిన వాళ్ళ గురించి తె వాళ్ళకి తెలిసింది. ఇక ఫణీంద్ర శక్తితో నీకు కావలసిన ఇన్ఫర్మేషన్ దొరికిందనుకుంటా, ఇప్పుడు సంతోషంగా చచ్చిపో అని అంటూ ఉండగానే అభి ప్రీతం ఫోర్స్గా లోపలికి వచ్చి ఒకరు ఫణీంద్ర చేతులు గట్టిగా పట్టుకుంటే మరొకరు అతని వెన్ను మీద కొట్టి కింద పడేలా చేసి శక్తికి కట్టిన తాళ్ళు విప్పేసి ఫణీంద్రని కట్టేసి కోపంగా తన వైపు చూస్తూ, ఈ రోజుతో నీ ఆటలన్నీ ముగిసిపోయాయి, ఇక నిన్ను ఎవరూ కాపాడలేరు అని అంటూ బాధపడుతున్న తన ఫ్యామిలీని చూసి, మీరు బాధపడినంత మాత్రాన జరిగినవన్నీ వెనక్కి వస్తాయా ఏంటి? పదండి మనం త్వరగా రుద్ర దగ్గరికి వెళ్ళాలి, అక్కడ శృతి ఏదో ప్లాన్ చేసిందంట, అది ఫెయిల్ అవ్వాలి అని ఆవేశంగా చెప్పి శక్తిని శ్రీధర్ని తీసుకొని ఫ్యామిలీ మొత్తం రుద్ర రుద్ర ఇంటికి బయలుదేరారు. దారి మధ్యలోనే రాజేంద్ర గారికి జయంతి గారికి స్పృహ వచ్చి ఇద్దరు జరిగిన దానికి బాధపడుతూ ఉండిపోయారు. ఇక శక్తి బాధ మొత్తం తన వల్లే, శాంతి గారు మరో బిడ్డని భర్తని కోల్పోయారని అందుకే తనంటే అసహ్యమని అర్థమయ్యి ఆవిడ తనని అసహ్యించుకోవటంలో కొంచెం కూడా తప్పు లేదని ఫిక్స్ అయ్యింది. ఇక శృతి రుద్ర ఎప్పుడు ఇంటికి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నది కాస్త రుద్ర తొమ్మిదింటికల్లా ఇంటికి రావటం, తను ఒక్కత్తి అడిగితే రుద్ర కనీసం సమాధానం చెప్పడని తెలుసు తెలిసే అందరూ ఉండగానే రుద్రని ఆపి అలా ఆయన ఆ రోజు తను వండిన భోజనం తినేలా చేసి ఆ భోజనం ద్వారా రుద్ర శరీరంలోకి మత్తు వెళ్ళేలా చేసి తన సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసింది. అది తెలిసే సాధన కోపంగా శృతి వైపు చూస్తుంది. అప్పటికే శక్తి వాళ్ళు బయలుదేరారని తెలిసి శృతి పథకం పారదని అర్థం చేసుకుని శృతి మాటలకి అడ్డుపడలేదు. ఇక తర్వాత జరిగింది మీకు తెలుసు. రుద్ర చాలా రోజుల తర్వాత శక్తిని, అది కూడా తర్వాత రోజు రావాల్సిన శక్తి ముందు రోజు నైటే రావటం కొంచెం షాక్కి గురి చేసిన ఏదో జరిగిందని అర్థం చేసుకొని వారం తర్వాత తనని చూడటమే చాలా ఎమోషనల్ అయ్యి హత్తుకొని ముద్దులు పెట్టేసి తన తండ్రి అవుతున్న ఆనందంలో భూమి మీద నిలబడలేకపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.